హలో! నమస్తే. అందరు బాగున్నారా? ఈ వీకెండ్ ఎంత బిజీగా అయిపోయిందంటే నేను మీకు చెప్పలేను. టూ డేస్ ఫుల్ బిజీగా అయిపోయాయి. చాలా ప్రొడక్టివ్‌గా కూడా అయిపోయాయి. అయితే నేను మా ఆయన ఫస్ట్ వాకింగ్ వెళ్తున్నాము. ఈ మధ్యన సమ్మర్ వచ్చేసింది కదా! అంటే మాకు ఇంకా అంత చలి తగ్గలేదు కానీ బాగానే ఉంది వెదర్ అయితే. కొంచెం స్వెటర్స్ వేసుకొని నడుస్తుంటే బాగుంది. మంచిగా వాక్ చేసి రావచ్చు. ఇంకా మేము ఎప్పుడెప్పుడు సమ్మర్ వస్తుందా, స్టార్ట్ చేద్దామా అని వెయిట్ చేస్తున్నాం వాకింగ్. అండ్ వాకింగ్ చేసి రాగానే ఇంటి నిండా ఈ పాత్రలన్నీ కనిపించాయి. ఇల్లంతా మెస్సీగా ఉనింది. నన్ను అడిగారు ఏంటి అంటే, మీరు ఎలా మేనేజ్ చేస్తారు అని. ఈ క్వశ్చన్ నాకు కాన్స్టెంట్గా వస్తూనే ఉంటుంది. నిజానికి నేనేం ఆల్రౌండర్ని కాదండి. అన్నీ రోబోట్ లాగా ఇలా అన్నీ ఒకేసారి ఫాస్ట్ ఫాస్ట్గా చక్కబెట్టడం ఇలా అంతా ఏమీ ఉండదు. నాకు లేజీ డేస్ ఉంటాయి. పని చేయకుండా అలా సోఫాలో కాలు చాపుకొని పడుకుందామా అనిపిస్తూ ఉంటుంది. కానీ మీలో చాలామంది నేను అన్ని పనులు కరెక్ట్గా చేసుకుంటున్నాను టైంకి అనుకుంటారు. బట్ అది పర్ఫెక్ట్ కాదు. నేను ఏది చూపించాలనుకుంటానో అది మాత్రమే మీరు చూస్తారు. నేను పనులు చేసేటప్పుడే చూపిస్తాను, కానీ ఇలా ఖాళీగా ఊరికే లేజీగా ఉన్న డేస్ చాలా తక్కువ చూపిస్తాను కదా, అందుకే మీరు అలా అనుకోవచ్చు, తప్పులేదు. నాకున్న ఒక మంచి లక్షణం ఏంటి అంటే నాకు నేను ప్రయారిటీస్ చూస్ చేసుకుంటాను. ఇప్పుడు సి సామాన్లన్నీ అలానే ఉన్నాయి, నేను కిచెన్ మొత్తం క్లీన్ చేయాలి. కానీ అభి ఇంటికి వచ్చేసాడు, వాడికి ఫస్ట్ హోంవర్క్ చేయించాలి. హోంవర్క్ చేయించాలంటే వాడి పక్కనే కూర్చొని ఉండాలి సమ్ టైమ్స్. ఎస్పెషల్లీ ఇప్పుడు వర్డ్ ప్రాబ్లమ్స్ చేస్తున్నాడు, అవి కొంచెం కష్టంగా ఉన్నాయి కాబట్టి నిదానంగా కూర్చొని ఓపికగా చెప్పాలి. అక్కడ నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఈజీగా పోతుంది. అది అయిపోయిన తర్వాత నేను ఈ పని చేసుకుందాము అని చెప్పి ఇది అలానే ఎక్కడివక్కడ వదిలేసి వచ్చి అభి దగ్గర కూర్చున్నాను. సమ్ డేస్ వాడికి హోంవర్క్ ఉన్నా కానీ నేను ఫస్ట్ ఈ కిచెన్ అంతా క్లీన్ చేసుకొని పోతే నా నా మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది అని ఆ రోజు అనిపిస్తే నేను ఫస్ట్ ఆ పనే చేస్తాను అంతే. అండ్ నేను దానికి గిల్టీగా ఫీల్ అవ్వను. నేను ఈ పని పెండింగ్లో పెట్టి ఆ పని చేస్తున్నాను ఇలాంటి గిల్టీనెస్ అంతా ఏం ఉండదు. ఇన్ కేస్ నేను నైట్ సామాన్లు ఏవి క్లీన్ చేసుకోలేదు అంటే it's okay, next day తీరిగ్గా చేసుకుంటాను, ఇంకా పీస్ఫుల్గా చేసుకుంటాను అలా ఆలోచిస్తాను అంతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇక్కడ క్లీనింగ్కి కానీ క్రాఫ్ట్ వర్క్కి కానీ లాండ్రీకి కానీ వీటన్నిటికీ హెల్ప్ చేయడానికి ఎవరు మెయిడ్స్ అలా ఎవరు రారండి, మొత్తం నేనే చేసుకోవాలి. బట్ కుకింగ్లో మాత్రం మా ఆయన నాకు చాలా చాలా హెల్ప్ చేస్తారు. చూడడానికి అన్నీ చాలా చిన్న చిన్న పనుల్లాగానే కనిపిస్తాయి. బెడ్షీట్స్ చేంజ్ చేయడము, బట్టలు మడతేయడము, కౌంటర్ టాప్ మీద పాత్రలు ఏం లేకుండా ఎక్స్ట్రా అన్నెసెసరీ స్టఫ్ లేకుండా చూసుకోవడం అన్నీ చిన్న చిన్న పనులే. It just take some minutes అంతే. కానీ అవన్నీ చేయడానికి ఒక్కొక్కసారి మనకి ఇంట్రెస్ట్ ఉండదు. That's totally fine. నా అదృష్టం ఏంటి అంటే నన్ను ఇంట్లో జడ్జ్ చేయడానికి ఎవరు ఉండరు. మా ఆయన కూడా నీకు కూడా చాలా పని ఉందిలే నేను హెల్ప్ చేస్తాను వస్తారు. అండ్ లైక్ వైజ్ పిల్లలు కూడా. నేను ఏదైనా క్రాఫ్ట్ వర్క్, క్రాఫ్ట్ రీల్స్ చేస్తున్నానంటే నాకు ఒక్కొక్కసారి అవి ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు పట్టచ్చు, లేదా టూ త్రీ డేస్ అయినా పట్టచ్చు.
అప్పుడు నాకు అది ప్రయారిటీ కాబట్టి నేను అది ఫినిష్ చేసి మీ అందరికీ చూపించాలి అని అనుకుంటాను. ఎందుకంటే that's my job కదా. ఇంట్లో ఎన్ని పనులున్నా సరే నేను రెగ్యులర్గా కంటెంట్ పోస్ట్ చేస్తూ ఉంటేనే నాకు సబ్స్క్రైబర్స్ రావడం కానీ వ్యూస్ రావడం కానీ ఏవైనా జరుగుతాయి. అది నాకు ఎప్పుడు మైండ్లో రన్ అవుతూనే ఉంటుంది. నేను ఇక్కడ వంద పనులు చేస్తున్నా కానీ నెక్స్ట్ టైం కంటెంట్ పోస్ట్ చేయాలి, ఈ కంటెంట్ని ఎలా ప్రొజెక్ట్ చేయాలి, ఇలాంటి ఆలోచనలు రన్ అవుతూనే ఉంటాయి. అది నేను అస్సలు పక్కన తీసి పెట్టలేను. సో నేను ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా ఇన్ కేస్ నాకు స్ట్రెస్ అవుతుంది మైండ్లో అంటే కూడా నేను ఒక four five days content post చేయని డేస్ కూడా ఉన్నాయి. ఈ మధ్య ఎస్పెషల్లీ కెనడాకి షిఫ్ట్ అయిన తర్వాత నేను అలా ఆలోచిస్తూ ఉన్నాను, నాకు కూడా నా బ్రెయిన్కి కొంచెం రెస్ట్ అవసరం అని చెప్పి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే నేను ఏమేమి చేయాలి వర్క్స్ ఇంట్లో, ఈవెన్ వర్క్స్ చేయాలన్నా కూడా ఇంట్లో సామాన్లు అవన్నీ అయిపోయినా కూడా నేను ఒక నోట్ ప్యాడ్ ఉంటుంది కదా ఐఫోన్లో, అందులో నోట్ చేసుకుంటాను. నాకు అది చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇన్ కేస్ మీరు కూడా ఎలా చేయాలి ఏంటి అంటే అది ఒక నోట్ ప్యాడ్లో రాసి పెట్టుకోండి, అది చాలా హెల్ప్ అవుతుంది. ఈవెన్ వర్కౌట్స్ అయితే మిస్ అవ్వకుండా చేయడానికి అదొక మోటివేషన్ లాగా కూడా ఉంటుంది. నేను ఒక టైం పెట్టుకొని వర్కౌట్స్ చేస్తాను, సో that అది కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. సమ్ డేస్ మిస్ అవుతూనే ఉంటాను, అలాగని నేను ఏదో వారానికి ఏడు రోజులు చేస్తానని కాదు, ఒక్కొక్కసారి వారానికి ఫోర్ డేస్ మాత్రమే చేస్తాను, మిగతా త్రీ డేస్ రెస్ట్ తీసుకుంటూ ఉంటాను. బట్ మ్యాక్సిమం నా నేను రోజులో ఏమేమి పనులు అనుకుంటానో అవన్నీ ఫినిష్ చేయడానికే ట్రై చేస్తాను. ఈరోజు తలస్నానం చేద్దామని ఆయిల్ పెట్టుకున్నాను. ఆ తర్వాత నుంచి నాకు సాయంత్రం వరకు కుదరనే లేదు, కిచెన్ క్లీనింగ్ పెట్టుకున్నాను. ఆ తర్వాత వెళ్ళి తలస్నానం చేసి వచ్చాను. ఎంత రిఫ్రెషింగ్గా అనిపించిందో. నా స్కిన్ అయితే super dry skin, sensitive and dry skin. ఒక ప్రోడక్ట్ ట్రై చేశాను, అది అస్సలు సూట్ అవ్వలేదు. స్కిన్ మీద చిన్న చిన్న బంప్స్ అన్నీ ట్రిగ్గర్ అయ్యాయి. వాటికి ఒక కేర్ తీసుకుంటున్నాను. అది వర్కౌట్ అయిందంటే మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఆ ప్రోడక్ట్ ఏంటనేది కూడా చెప్తాను, రీల్స్లో పెడతాను, చూడొచ్చు మీరు. తర్వాత అఫ్కోర్స్ నా టీం నాకు ఎప్పుడు సపోర్ట్ ఉంటుందని చెప్పాను కదా, ఇక్కడ మా ఆయన పండు అందరూ హెల్ప్ చేస్తూనే ఉంటారు. మీరు ఈ విషయం నమ్ముతారో లేదో కానీ నా బ్రెయిన్ ఓవర్ హీట్ అయిందంటే నేను ఫస్ట్ చేసే పని ఏంటి అంటే ఒక మొక్క కొనుక్కొని పెట్టుకుంటాను ఇంట్లో.
సైడ్లో.
అలానే ఈరోజు నేను కెంట్ అని ఒక స్టోర్ ఉంది, ఆ స్టోర్కి వెళ్ళాను అనమాట. సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, ఏమైనా ఫ్లవర్స్ అట్లా ప్లాంట్స్ వచ్చాయేమో చూద్దామని వెళ్తే నాకు ఇక్కడ బ్యూటిఫుల్ బిగోనియా ప్లాంట్స్ కనిపించాయి. ఇది సేమ్ రోజ్ ఫ్లవర్ లాగానే ఉంది, చెట్టు మాత్రం చాలా చిన్నగా ఉంది. ఇంకా వీటిని చూస్తూనే అస్సలు ఆగలేకపోయాను. ఇది వచ్చేసి each each plant six dollars ఉందన్నమాట. సో నేను ఒక త్రీ ప్లాంట్స్ తీసుకొని ఇంట్లో నాటుదాం, ఏమైతుంది అవుతుంది, ఇంకా సమ్మర్ కూడా వచ్చేస్తుంది కదా, బాగానే బతుకుతాయి అనే హోప్తో నేను వీటిని తెచ్చుకుంటున్నాను. నాకు ఇవి తెచ్చి ఇంట్లో పెట్టుకున్న తర్వాత ఎక్కడ లేని పీస్ అంతా నా మైండ్లోనే ఉంటుంది. అలానే వస్తూ వస్తూ మాకు ఇండియన్ స్టోర్లో బంగినపల్లి మామిడికాయలు ఉన్నాయి అని మెసేజ్ వస్తే అక్కడికి కూడా వెళ్ళి తెచ్చుకున్నాము. అబ్బా ఎంత బాగున్నాయో టేస్ట్ అయితే. జస్ట్ బాక్స్ వచ్చేసి ఫిఫ్టీ డాలర్స్కి అమ్ముతారు ఇండియన్ గ్రాసరీ స్టోర్లో.
కాకపోతే దాంట్లో సెవెన్ వస్తాయి. టేస్ట్ మాత్రం అసలు అద్దిరిపోయాయండి. అంటే ఈ టేస్ట్ కోసం ఎన్ని ఒక సీజన్ మొత్తం వెయిట్ చేస్తూనే ఉంటాం కదా బంగినపల్లి మ్యాంగోస్. నాకు అన్నిటికంటే బంగినపల్లి మ్యాంగోస్ అంటే చాలా చాలా ఇష్టము అన్ని వెరైటీస్లో కంటే. లాస్ట్ టైం అల్ఫాన్సో తెచ్చుకున్నాను, అది కూడా బాగుంది. కానీ బంగినపల్లిని ఏది బీట్ చేయలేదనిపిస్తుంది.
ఓకే.
మీకు మ్యాంగోస్లో ఏ వెరైటీ అంటే ఇష్టం కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. పండుకి any given day Banganapalli mangoes అంటే ఇంకా పిచ్చి. ఆ నెక్స్ట్ డే మా దగ్గర ఒక హోలీ ఈవెంట్ జరుగుతుంది. హోలీ ఇప్పుడేంటి Manasa అనుకుంటున్నారా? ఏమో మాకు కూడా తెలియదండి, అయిపోయిన వన్ అండ్ హాఫ్ మంత్కి పెడుతున్నారు. నా లైఫ్లో నేను ఒక్కసారి కూడా హోలీ ప్లే చేయలేదు. సో ఇదేదో పెద్ద ఈవెంట్ అని అప్పుడు అప్పుడు హోలీ టైంలో చూసి సరే టికెట్స్ బుక్ చేద్దాం కదా అని చేసాము. బుక్ చేస్తూ చేస్తూ పిల్లలు ఇద్దరే ఉంటారు కదా, నేను ఆడతానో ఆడనో అని చెప్పేసి పండు ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళని కూడా ఇన్వైట్ చేసాము. సో వాళ్ళు కూడా బాగా ఎగ్జైటెడ్గా వచ్చారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నాకు యాంగ్జైటీగా ఉన్నింది, వీళ్ళ వీళ్ళని ఎలా ఎంగేజ్ చేయాలి ఏంటి అని. బట్ అసలు వీళ్ళల్లో వీళ్ళే ఎంత బాగా ఆడుకున్నారో, ఈవెంట్ ఎలా జరుగుతుందో, చలి పెడుతుందో, ఇలా చాలా డౌట్స్ ఉన్నాయండి. చలి అయితే ఆ రోజు బాగానే ఉన్నింది. ఇది యాక్చువల్లీ సీ సైడ్ ఉంటుందన్నమాట. ఆ లెఫ్ట్ సైడ్కే మాకు సముద్రం ఉంది. ఆ సముద్రం పక్కన కాబట్టి చాలా చాలా చలి ఉన్నింది. నార్మల్గా వెదర్ బాగానే ఉన్నింది కానీ ఇన్సైడ్, బట్ అక్కడ మాత్రం చాలా చలి ఉన్నింది.
పండుగ ఏం పట్టించొచ్చారు వచ్చి పట్టించ అభి.
బట్ పిల్లలు పరిగెత్తేసరికి వాళ్ళకి చలి తెలియలేదు, ఎండ తెలియలేదు, వర్షం తెలియలేదు, ఫుల్గా ఆడుకున్నారు. అక్కడికి వెళ్ళేంత వరకు కూడా వాళ్ళని వార్న్ చేస్తూ ఉన్నాను, మీరు హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి, ఎలా ఉంటుందో తెలియదు మనకు, మనం కూడా ఫస్ట్ టైమే కదా, నేను కూడా ఎప్పుడు హోలీ ఆడలేదు, ఇలా అన్నీ చెప్పాను. ఈవెన్ పండు అబ్బు కూడా ఎప్పుడూ ఆడలేదు హోలీ, ఇదే ఫస్ట్ టైం వాళ్ళకు కూడా. అందుకే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కూడా కొంచెం లో చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక అమ్మాయి వచ్చి మా ఆయనకి అలా క్యూట్గా జస్ట్ ఆయన ఫేస్ మీద ఏం లేదని చెప్పేసి అలా హోలీ రంగు అప్లై చేసి వెళ్ళిపోయింది. ఎంత క్యూట్గా ఉందో. ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వీళ్ళే బాగా ఆడుకున్నారు. అక్కడ డీజే కూడా ప్లే చేస్తున్నారు బై the way, అక్కడ టెంట్ ఉంది కదా అక్కడ. సో ఫుల్గా ఎగురుతున్నారు, డ్యాన్సులు వేస్తున్నారు. నేను థర్టీ మినిట్స్ అక్కడ వెళ్ళలేదు ఫస్ట్ ఒక థర్టీ మినిట్స్. తర్వాత ఏదో అబ్బుకి ఏదో చూద్దామని వెళ్తే అక్కడ చిన్నగా కలర్ పట్టియడం స్టార్ట్ చేశారనమాట. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా ఆడుకున్నాను వెళ్ళి. చాలా పెద్ద గ్రౌండ్, ఎక్కువ నార్త్ ఇండియన్ పీపుల్ వచ్చారు, ఎందుకంటే వాళ్ళే కదా హోలీ ఎక్కువ సెలబ్రేట్ చేసుకునేది మన వాళ్ళకంటే. నాకు కలర్స్ కొడితే అది వచ్చి కళ్ళల్లో పడింది. ఇదేం పెద్ద మంటగా ఏం లేదు కానీ నార్మల్గానే ఉన్నింది. కలర్స్ కూడా వాళ్ళే అక్కడే ప్రొవైడ్ చేస్తున్నారు. టెన్ డాలర్స్కి three packets or five packets ఎంతో వస్తున్నాయి. సో అలా ట్వంటీ డాలర్స్కి టెన్ ప్యాకెట్స్ తీసుకున్నట్టున్నాం. యా, ఇంకా మధ్య మధ్యలో డీజేకి డ్యాన్సులు వేసుకుంటూ అక్కడనే ఫుడ్ ట్రక్ కూడా ఉన్నింది తెలుసా. ఫుడ్ ట్రక్ దగ్గర ఏమేమి ఫుడ్ ఉందా అని అక్కడ వెళ్ళి చూస్తే అక్కడ కొంచెం ఎక్స్పెన్సివే ఉన్నాయి. ఇంకా మనం వాటి గురించి ఎక్కువ మాట్లాడేదేం లేదు. అలాంటి ప్లేసెస్లో ఆబ్వియస్లీ మనకి ప్రైజెస్ కొంచెం ఎక్కువ పెంచి అమ్ముతారు కదా. నేను ఫుడ్ ట్రక్స్ అంతా ఉంటాయి అని ఫ్లయర్లో పెడితే ఎన్ని ఉంటాయో అని ఎక్స్పెక్ట్ చేసా, కానీ ఒకటే ఒకటి ఉంది. కాకపోతే మన ఇండియన్ ఫుడ్ పెట్టారు, burger, vegetables, tikka burger, chole curry, samosas, French fries ఇలా పెట్టారు. నేను పిల్లల కోసం అని చెప్పేసి ఒక I mean two plates French fries and two plates samosas తీసుకున్నాను. వాళ్ళు టూ అవర్స్ ఎగిరి ఎగిరి బాగా అలసిపోయారు. సో బాగా శుభ్రంగా తిన్న తర్వాత మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళిపోయాము. పిల్లల్ని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసాము. వాళ్ళ డాడ్ మళ్ళీ ఫోన్ కూడా చేశారు. యాక్చువల్లీ వాళ్ళు శ్రీలంకన్స్ అనమాట. వాళ్ళకి కూడా ఇదంతా పెద్దగా తెలీదు. జస్ట్ చెప్పాము వస్తారా అని చెప్పేసి. సో వాళ్ళు కూడా ఎక్సైటెడ్గా వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళ డాడ్ మళ్ళీ ఈవినింగ్ ఫోన్ చేసి మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు, thank you so much for the beautiful day అని చెప్పేసి వాళ్ళు కాల్ కూడా చేసి చెప్పారు. తర్వాత ఏమైందో తెలుసా, హోమ్ డిపోలో నేను నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్లు చూస్తూ ఉంటే హోమ్ డిపోలో టూ పాయింట్ నైన్ ఎయిట్ డాలర్స్కే ఎయిట్ ఎయిట్ డాలర్స్కే రోజా చెట్లు ఉంటాయి కదా, రోజ్ ఫ్లవర్స్ చిన్నవి, అవి సేల్ పెట్టారు. వాటిని చూసి ఆల్ ఓవర్ కెనడా ఉందా లేకపోతే అక్కడ వాళ్ళు చూపించిన ప్లేస్లో ఒకటే ఉందా అని నేను మళ్ళీ ఆన్లైన్లోకి వెళ్ళి ఫ్లయర్ చెక్ చేశాను. లేదు, అది ఆల్ ఓవర్ కెనడా ఉంది ఆఫరు. సో అందుకని ఆ రోజు ఇంకా హోలీ ఈవెంట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ వెళ్ళి తెచ్చుకున్నాను. నేను వెళ్ళేసరికి పెద్దగా చెట్లు ఏం లేవండి, జస్ట్ టూ వెరైటీస్ మాత్రమే ఉన్నాయి. నా ఫ్రెండ్స్ ఆల్రెడీ వెళ్ళి తెచ్చుకున్నారు. అక్కడ ఇంకా ఫోర్ ఫైవ్ వెరైటీస్ ఉంటాయంట. బట్ నేను వెళ్ళేసరికి టూ వెరైటీసే ఉన్నాయి. ఇట్స్ ఓకేలే అని నేను ఎక్కువ తెచ్చుకోలేదు, ఎందుకో టూ వెరైటీసే ఉన్నాయని చెప్పి జస్ట్ త్రీ ప్లాంట్స్ మాత్రమే తెచ్చుకున్నాను. తర్వాత వేరే ప్లాంట్స్ తెచ్చుకున్నాను. టొమాటో చెట్లు రెండు, మిరపకాయ చెట్లు రెండు, స్ట్రాబెర్రీ చెట్లు రెండు తెచ్చుకున్నాను. అవి వచ్చేసి త్రీ ప్లాంట్స్ టెన్ డాలర్స్కి వస్తున్నాయి. సో ఇలాగ కొన్ని ప్లాంట్స్ అయితే తెచ్చుకున్నాను. నేను ఆ సమ్మర్కి బాగా ఎగ్జైటెడ్గా ఉన్నాను. వచ్చిన తర్వాత ఇది సెకండ్ సమ్మర్ కదా కెనడాకి వచ్చిన తర్వాత, సో అందుకే బాగా ఎగ్జైటెడ్గా ఉన్నాను. అండ్ మీ అందరికీ తెలిసిందే నేను ప్లాంట్స్కి ఎంత లవ్ చేస్తానో అబ్బు కూడా అంతే ఎగ్జైట్ అవుతూ ఉంటాడు. వాడు కూడా కొత్త కొత్త ప్లాంట్స్ అవి నాటడానికి, వాటిని గ్రో అవి గ్రో అయితే వాడు ఎంత మురిసిపోతాడో. ఈవెన్ ఎందుకు హ్యూస్టన్లో ఉన్నప్పుడు వాడు ఒక మ్యాంగో చెట్టు నాటితే అది ఊరికే అలా అనుకుంటూనే వచ్చింది, పెట్టిన తర్వాత వచ్చింది అని చెప్పేసి ఇప్పుడు కూడా వాటిని స్ప్రౌట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. మ్యాంగో సీడ్ని ఆల్రెడీ ఒక టిష్యూ పేపర్లో పెట్టి ఒక చోట పెట్టేశాడు, వస్తుందేమో అనే హోప్తో. Let's see, వచ్చిందంటే నాటుదాం, పోయేదేముంది, ట్రై చేద్దాం. నాకు కూడా కొత్త కొత్త వెజిటబుల్స్ అన్నిటిని గ్రో చేయాలని ఉంటుంది. నాకు ఎప్పుడు కూడా ఆల్రెడీ గ్రో చేసిన వాటికంటే కూడా ఇంకా కొత్తవి ఇంకా కొత్తవి ట్రై చేద్దాం, కొత్త వెజిటబుల్స్ ఇలాగా అనిపిస్తూనే ఉంటుంది. సో ఇప్పటికైతే ప్రస్తుతానికి ఏం తెచ్చుకోలేదు. ఈసారి ఫస్ట్ టైం నేను స్ట్రాబెర్రీ గ్రో చేస్తున్నాను, చూద్దాం అది ఎలా వస్తుందో నాకు కూడా తెలియదు. స్ట్రాబెర్రీ చాలా చిన్నగా ఉంది చెట్టు కూడా, జస్ట్ ఒక త్రీ ఫోర్ లీవ్స్ వచ్చాయి, చాలా చిన్నగా ఉంది. కానీ అది పెట్టారు కదా, చూద్దాం ఎలా వస్తుందో అని. మా ఇంట్లో ఎవరు స్ట్రాబెర్రీస్ కూడా తినరు, నేను ఎక్కువగా షాప్ నుంచి కూడా తీసుకురాను. బట్ స్టిల్ ఈసారి స్ట్రాబెర్రీ తీసుకొని వచ్చాము. అబ్బుకు ఎగ్జైటెడ్గా ఉన్నింది ఆ ప్లాంట్ నాటడానికి కూడా. ఎంత బాగా కూర్చొని హెల్ప్ చేస్తున్నాడో అన్నట్టు. అభి ఈ మధ్యన బాగా సన్నగా అయిపోయాడు కదా, ఏం చేస్తాం, తిండి తక్కువైంది, ఈ ఇల్లు తిరగడాలు ఎక్కువైపోయింది, ఇంకేం చేస్తాం. సో హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మొక్కలన్నీ కూడా బయట పెట్టాను. ఇవి గ్రో అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ కూర్చొని మంచిగా టీ తాగే సీన్ని మీరు ఎంజాయ్ చేస్తారు, అది నేను మీకు చూపిస్తాను డెఫినెట్లీ. మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ కొన్నిసార్లు కష్టమైనా కూడా నేను ఇలానే మేనేజ్ చేసుకుంటాను నా డేస్ అన్నిటినీ.
సో యా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో that మనకి చాలామందికి రీచ్ అవుతుంది వీడియో. అందుకే మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు? If India నుంచి అయితే ఈ పాటికి ఎప్పుడో గార్డెనింగ్ స్టార్ట్ చేసి ఉంటారు కదా. నేను మా అమ్మకు కూడా ఈ ఫో ఫోన్ చేసి ఆ ఫొటోస్ అన్నీ పెట్టాను అనమాట ప్లాంట్స్వి. నాకు ఆల్రెడీ సీడ్స్ తీసి పెట్టు, నెక్స్ట్ టైం నువ్వు వచ్చేటప్పుడు తీసుకురావడానికి అని చెప్పింది. Thank you so much for watching. Have a good day. Bye bye.